సోలిస్ ఐ ఆసుపత్రి అధినేత నందనంపాటి రామాంజనేయులు గారికి ప్రతిష్టాత్మక జాతీయ అవార్డు రావడం అభినందనీయమని జీహెచ్ఎంసీ మాజీ కార్పొరేటర్, ఉప్పల్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు కొత్త రామారావు అభినందించారు. I hospitals విభాగంలో the times of India ప్రకటించిన ఉత్తమ హాస్పిటల్ అవార్డును రాముగారు అందుకోవడం స్థానికంగా గర్వకారణమని ఆయన తెలిపారు. నో లాస్ నో ప్రాఫిట్ విధానంతో ప్రజలకు అత్యుత్తమమైన కంటి వైద్య సేవలను అందిస్తూ సామాజిక సేవకు నిలకడగా కృషి చేస్తున్న రాముగారి సేవలు ఆదర్శప్రాయమని ఆయన కొనియాడారు. అంతేకాకుండా పేద మరియు మధ్యతరగతి ప్రజలకు చేయూతనిస్తూ తరచూ స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహించడం రాముగారి సేవాభావానికి నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. ఈ అవార్డులు ఆయన కృషికి లభించిన న్యాయమైన గుర్తింపు అని రామారావు అన్నారు.
మన నందనపాటి రామాంజనేయులు గారు నిన్న సాయంత్రం మాజీ supreme court chief justice LV Ramana గారు, అదేవిధంగా రాష్ట్ర మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు హరీష్ రావు గారు చేతుల మీదుగా నిన్న సాయంత్రం అవార్డు అందుకొని సందర్భంలో మరి అవార్డు నా ఒక్కరికే కాదు, మన హాస్పిటల్ సిబ్బందికి, మన అందరికీ, మన ప్రజలకి అందరికి వచ్చిందని తెలియజేయాలనడానికి ఈరోజు మనందరూ సిబ్బంది అందరినీ అభినందించడానికి ఒక చిన్న అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ సభలో మనందరం కూడా మరి గత 9 సంవత్సరాల నుంచి మరి ఇప్పుడు నరసింహారావు చెప్పారు, రాముగారు డబ్బులు, రాముగారు చదువుకుని చదివే వరకు తెలుసో తెలవదో కానీ ఆయన చాలా పెద్ద పెద్ద చదువులు చదివారు, కానీ స్కూల్లో చదవలేదు. ప్రజల మధ్యలో ప్రజలతో తెలుసుకొని జీవితాన్ని చదివాడు కానీ స్కూల్కి వెళ్ళి 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతి ఎంబీబీఎస్ చదవలేదు. ఆయన చదివింది 10th class వరకే. అది కూడా ఫెయిల్ అయ్యానని చెప్తాడు అందరికీ గర్వంగా, ఇన్ని స్థాయిలో ఇంత స్థాయిలో ఉన్నా సరే. అయినా సరే మరి ఈరోజు తన వ్యాపార సామ్రాజ్యం ఎక్కడో వెళ్ళి కిందకి మళ్ళా జీరోకి, 100 నుంచి మళ్ళీ జీరోకి వచ్చి మళ్ళీ జీరో నుంచి ఈరోజు గత మన ప్రాంతంలో 2004లో కపరా ప్రాంతానికి వచ్చి ఒక చిన్న సాఫ్ట్వేర్ కంపెనీని ఒక ముగ్గురు ఎంప్లాయీస్తో స్టార్ట్ చేసుకొని ఈరోజు 18 కంపెనీలకు చైర్మన్గా ఉంటూ 4600 మందిని పోషిస్తూ, ఎంప్లాయీస్ని పోషిస్తూ వాళ్ళకి వాళ్ళ జీవితాలు 4600 మంది అంటే ఇంటూ 4 3 వేసుకోండి ఎంతమంది ఉన్నారో. మళ్ళా వాళ్ళ చుట్టాలు వాళ్ళ ద్వారా మరి ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నారంటే మన గొప్పతనం, మనందరికీ గొప్పతనం. మరి అదేవిధంగా మరి ఎంప్లాయీస్ కూడా సార్ దగ్గర నేను, ఎందుకంటే మా ఇద్దరికి పరిచయం 2007 నుంచి కానీ మేము కలుసుకుంటాం, ముఖం ముఖం కలుసుకుంటాం 14 7 సంవత్సరాలు పట్టింది. అప్పటి వరకు రామ్ గారు తెలుసు, రామారావు తెలుసు, కానీ ఇద్దరికి ముఖాలు తెలవు ఎట్లుంటారనేది. ఇలా 14 నుంచి పరిచయం అయిన తర్వాత ఈ హాస్పిటల్ 17లో స్థాపించి మరి ఈరోజు 9 సంవత్సరాలు అయిన సందర్భంగా మరి చక్కటి కార్యక్రమంలో మరి అవార్డు రావడానికి దీంట్లో పనిచేసినటువంటి డే వన్ నుంచి పనిచేసినటువంటి ఎంప్లాయీ చాలా మంది ఉన్నారు. అంతేకాకుండా సార్ కంపెనీలో కూడా 20-25 సంవత్సరాల నుంచి పనిచేసిన ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. అది మరి ఎందుకున్నారనేది గరికపాటి నరసింహారావు గారు నాకు ఆయన మాటల్లో చెప్పారు. ప్రేమ, కోపం వచ్చినప్పుడు కోపం ఉంటుంది, తర్వాత ప్రేమ కూడా ఉంటుంది. రెండు ఆయన దగ్గర మేము చూసాం. అలా అందుకనే ఎంప్లాయీస్ కూడా అందరూ ఆయన దగ్గర ఇన్ని సంవత్సరాలు నిలకడగా పనిచేయడానికి కారణం ఏంటంటే ఆయనలో ఉన్న గొప్పతనం. పెట్టేటప్పుడు పెడతాడు, తిట్టేటప్పుడు పని చక్కగా లేకపోతే తిడతారు, రెండు జరుగుతాయి. అయినా సరే ఎందుకు అనేదంటే పని నేర్చుకో, నువ్వు పని నా దగ్గర పని చేయకపోయినా వేరే దగ్గరికి వెళ్ళినా సరే పర్ఫెక్ట్ గా ఉండాలనే ఉద్దేశాన్ని నేర్పుతాడు. మరి ఈ రోజు ఒక హాస్పిటల్ ఎవరనుకో నేను ఫ్రెండ్స్ చెప్తా ఉంటే ఆ డాక్టర్ గారు అంటారు, కాదు డాక్టర్ కాదు ఆయన ఎంబీబీఎస్, మున్నాబాయ్ ఎంబీబీఎస్ ఆయన డాక్టర్ కాదు, డాక్టర్ గారు డాక్టర్ ఆయన అని చాలా మంది కూడా డాక్టరే అనుకుంటారు. హాస్పిటల్ అనగానే డాక్టర్ పెట్టాడు అంటారు. కాదు, ఆయన సాఫ్ట్వేర్ కంపెనీ బిజినెస్. కానీ ఇది ఒక గతంలో ఆయన గుంటూరులో ఒక స్థాయిలో ఉన్నప్పుడు నేను అడిగితే సందర్భంలో మాటలు లయన్స్ క్లబ్ ద్వారా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. లయన్స్ క్లబ్ లో చేసిన సందర్భంలో లయన్స్ క్లబ్ లో ముఖ్యంగా ఏంటంటే అంత లయన్స్, నేను కూడా లయన్ కాబట్టి కంటి మీదే ఎక్కువ ఫోకస్ చేస్తాను. అట్లా ఆ సందర్భంలో ఆయన గుంటూరులో ఉన్నప్పుడు రీజన్ చైర్మన్ గా పనిచేసినప్పుడు ఎన్నో హెల్త్ క్యాంపులు పెట్టి ఎంతో మందికి చేసిన ఆపరేషన్ చేపించి వాళ్ళలో ఉన్న తృప్తిని గ్రహించి మరి ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి ఈ హాస్పిటల్లో వాళ్ళ అమ్మగారి పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ పెట్టి నో లాస్ నో ప్రాఫిట్ లో హాస్పిటల్ ఇది నడుస్తుంది. ఎందుకంటే ప్రజాసేవ చేయాలా, మరి ఇక్కడ ఎంప్లాయీస్ ని బతికియాలా, ప్లస్ మళ్ళా వాళ్ళ పెట్టిన పెట్టుబడి కూడా ఉండాలన్నట్టు ఈ ప్రాంతంలో చక్కగా హాస్పిటల్ నడుస్తుంది. మరి మనందరం కూడా ఈ హాస్పిటల్ రాబోయే కాలంలో ఇంకా మంచి ఉన్నత స్థాయికి తీసుకురావడానికి మనం మన సహాయ సహకారాలు అందించాలా. ఇప్పుడు ఇక్కడ 4 బ్రాంచీలు, 4 హాస్పిటల్స్ స్థాపించింది ఫస్ట్.
తర్వాత మల్కాజిగిరి డిఫెన్స్ కాలనీ, అదేవిధంగా కొంపల్లి. రాత్రి అనుకున్నాం గుంటూరులో కూడా, ఆంధ్రాలో కూడా అడుగు పెడతాను, గుంటూరు వాళ్ళ పుట్టిన ఊరు, అక్కడ ఆ గుంటూరులో కూడా ఒక హాస్పిటల్ స్థాపించాలని డెసిషన్ తీసుకున్నారు. ఆయన్ని మరి ఇంకా ఎన్నో హాస్పిటల్ ఇక్కడ గుంటూరులోనే కాదు, ఇంకా వేరే ప్రాంతాల్లో కూడా ఎన్నో హాస్పిటళ్ళు స్థాపించాలి. మీరందరూ అనుకుంటారు హాస్పిటల్ ఒకటే అనుకుంటున్నారు, కానీ బిజినెస్ చాలా బిజినెస్లు ఆయన ఉన్నాయి. కానీ బిజినెస్ లో వచ్చిన డబ్బులు ఎంతైనా ప్రజాసేవ పెట్టాలని ఇంకొక కోణం కూడా ఉంది ఆయన దగ్గర. మీరు రాగానే అందరికీ గుళ్ళు ఏవో గుళ్ళు, మీరు ఇందాక సార్ చెప్పాడు దేవాలయం లాగా ఉందని. దేవాలయాన్ని భక్తి కూడా ఎక్కువ, ఆయన పూజలు చేయడానికి కూడా ముఖ్యమైన ఆయన ఉద్దేశం ఏంటంటే అన్నదానం. అన్నదానం ఎవరన్నా అయితే డబ్బులు ఇవ్వడు, కానీ ఎంప్లాయీస్ అందరితో వండించి మేమే అక్కడ క్వాలిటీ, మళ్ళా ఏదో అన్నదానం చేసాం సాంబారు, ఒక కర్రీ, ఒక చట్నీ, ఒక అన్నం పడేసాం అన్నట్టు కాకుండా కాస్ట్లీ మన ఎట్లయితే మన ఇంట్లో భోజనాలు అనుకున్నాం అట్లా మీరు ఎవరైనా అన్నదానం, రాముగారు అన్నదానం చేసినప్పుడు వినాయక చవితి దగ్గర కానీ ఎక్కడైనా చేసినప్పుడు తినుంటే మీకు అందరికీ తెలుస్తుంది. అలాంటి అన్నదానాలు ప్రతి అకేషన్ లో కూడా రాముగారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఇంతేకాకుండా రాముగారి గొప్పతనం ఏంటంటే తిరుపతిలో ఇంతవరకు ఎవరు కూడా 24 అవర్స్ లో 1,00,000 హనుమాన్ చాలీసా ప్రోగ్రాం చేయలేదు. కానీ అది రాముగారి ఆధ్వర్యంలో తిరుపతిలో చేయడం జరిగింది. ఆ తర్వాత అది ఆ ఉద్దేశంతో మళ్ళా అక్కడ రాఘవులు గారని ఆర్ఎస్ఎస్ నాయకుడు పరిచయం అయ్యి కోటి హనుమాన్ చాలీసా మనం చేద్దాం రాముగారు తిరుపతిలో అంటే కోటి హనుమాన్ చాలీసా కూడా తిరుపతిలో కార్యక్రమం ఎవరు ఇంతవరకు చేయనటువంటి కార్యక్రమం తిరుపతిలో మీ అందరు ఎంప్లాయీస్ ద్వారానే వెళ్ళి అక్కడ మేము కళ్యాణం చేయడం జరిగింది. హలో, ఆయన పుట్టినూరులో కూడా ఒక గుడి పాడుబడి దీనావస్థలో ఉంటే దాన్ని ఈరోజు 1 కోటి రూపాయలని స్టార్ట్ చేసిన గుడి 7 కోట్లతో గొల్లాంజనేయ స్వామి దేవస్థానం అప్పుడు నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ప్రతి ఆర్య వైశ్య సత్రం ఎక్కడైతే ఇండియాలో ఉందో అక్కడ అన్నదానం చేసే రూమ్ కి డోనర్ గా ప్రతి ఏ దగ్గర వాళ్ళ ఫ్యామిలీ అన్నదానానికి ఉంది. అంతేకాకుండా ఇక్కడ మన కపరాలో కూడా ఇప్పుడు న్యాయంగా అయితే నేను డబ్బు సంపాదించిన తర్వాత ఇప్పుడు కుశాఖలో పాత రోజుల్లో డబ్బులు ఉన్నారు, వాళ్ళందరూ సైనికులు వచ్చారు. సైనికుల నుంచి ఇప్పుడు మణికొండ అటు వెళ్తారు. కానీ రాము గారు ఎక్కడైతే మనం వచ్చి డబ్బులు ఈ స్థాయికి వచ్చామో అదే ప్రాంతంలో ఉండాలని వాళ్ళందరూ గొప్పతనం ఏంటంటే 5గురు అన్నదమ్ములు ఒకే కాంపౌండ్ వాళ్ళు అందరూ కలిసి జీవించే కుటుంబం వాళ్ళది. ఇంకా ఇప్పుడు మన ప్రాంతంలో ఇప్పుడు అంటే సార్ మొన్న కొత్తగా రీమోల్డ్ చేశారు ఇల్లు. కానీ మేము అంతకుముందులే ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి పని స్టార్ట్ అయ్యి వర్క్ అయిపోయింది. ఒక అనాథాశ్రయం, వాళ్ళ సొంత ఇల్లు కూడా ఉండదు, అలా ఉంటుంది అనాథాశ్రయం. అంత కాస్ట్లీగా కట్టించి ఇప్పుడు అది అధికారులు ఓపెనింగ్ జరుగుతుంది. ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు మన గరికపాటి నరసింహారావు చెప్పినట్టు సార్ దేవుళ్ళు ఇంకా పెద్ద పెద్ద వాళ్ళ దేవుళ్ళు అంటే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తారు మన రాము గారని తెలియజేస్తూ, ఇంకా ఎక్కువ హాస్పిటల్స్ ని రాము గారు అంటే ఎల్లవేళలా ఉండి మరి ఇంకా అభివృద్ధిలోకి రావడానికి ఇంకా ఎక్కువగా ఈ ప్రాంతంలో మన ప్రజలకు మంచి జరగాలని, మరి వేరే హాస్పిటల్లో పెద్ద హాస్పిటల్ పేరు చెప్తే మన రేపేమన్నా అంటారేమో కానీ మన హైదరాబాద్ లోనే కాదు ఇండియా లెవెల్లో వరల్డ్ లెవెల్లో కూడా పేరున్న హాస్పిటల్లో అవ్వదు కేసు, ఈ కేసు ఫెయిల్ అయిపోయింది, రావు కళ్ళు అలా అన్న ఆటో డ్రైవర్ అమ్మాయి కూడా ఇక్కడ ఈ దేవి స్థల మహత్యము, ఈ హాస్పిటల్ మహత్యము కానీ ఆ అమ్మాయి కూడా కళ్ళు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ నేను రోజు మా వాళ్ళే చెప్తాను, మొత్తం మీ హాస్పిటల్కి వచ్చే డిస్ప్లే చేసి మొత్తం పెట్టాలంటే పెట్టాలి, మనం అందరికి చెప్పాలంటే చెప్పాలి. ఓన్లీ ఆ భక్తి ఒకటి వస్తే చాలు మనకి. ఇక ఇవన్నీ అడ్వర్టైజ్మెంట్ వద్దంటారు కానీ అది కావాలి. మార్కెటింగ్ అంటే మంచి జరిగింది ఫలానా అనేది మనం చేసుకోవాలి. ఇప్పుడిప్పుడే నేను పరిచయం అయిన తర్వాత ప్రజల్లోకి వచ్చే, ఎందుకంటే మీకు ఉదాహరణ నేనే, రాము గారు తెలుసు, రామారావు తెలుసు, కానీ ఎవరు కలిసే వాళ్ళం కాదు. అట్లా కార్యక్రమాలు ఏమన్నా వేరే ఆయన ఉండే కూడా ఆయన చెప్పేవాడు. సర్వేంద్రాలు అంటే నీళ్లతో పెట్టడం లేదు. ఇక్కడ ప్రతి సంవత్సరం మజ్జిగ, ఎండాకాలం మొత్తం మజ్జిగతోనే సర్వేంద్రాలు పెడతారు. అలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఎక్కువగా మనందరం సహకరించి ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మన రాము గారు ముందుంటారని తెలియజేస్తూ, సార్ మీరు చెప్పింది అందరికీ 1000% కరెక్ట్. రాము గారు గొప్పతనం కాదు ఇది, నిర్మలా సుధారాణి గారు గొప్పతనమే. ఆయన ఏమి చేసినా సరే ఈమె ఒక్క మాట కూడా అనదు. అది రాము గారు చేసుకున్న పూర్వజన్మ సుకృతం, వాళ్ళ తల్లిదండ్రులు చేసుకున్న సుకృతం. ఎందుకంటే మేడం ముందర చెప్తే మళ్ళా మేడం ఫీల్ అవ్వద్దని చెప్తున్నారు, కానీ ఆమె సహకరించినందుకు నేను చాలా సంతోషం. ఇలాంటి భార్యలు చాలా మందికి ఉంటే ఈ దేశంలో భార్యాభర్తల మధ్య గొడవలు రావు, కొట్లాటలు, కేసులు అవన్నీ తెలియజేస్తూ మరి మేడం గారు చాలా చక్కగా కోఆపరేషన్ ఇస్తారు. అంతేకాకుండా వాళ్ళ కుటుంబం అందరూ కూడా ఐదుగురు జాయింట్ ఫ్యామిలీ ఇప్పుడు కూడా అందరూ కలిసి ఉంటారు. మరి ఈ సందర్భంగా మనందరం తరపున మరొకసారి రాము గారికి శుభావందనాలు. రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ సేవ చేయడానికి మన భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
Please like, share and subscribe.